అందరికీ నమస్కారం. bhaskar killi ఛానల్కి స్వాగతం. etv win ఈ మధ్య స్ట్రీమింగ్ అవుతున్న air web series అనేది చాలా పాపులర్ అయింది, అలాగే అత్యంత వివాదాస్పదమైంది. ఇంటర్లో చేరిన ముగ్గురు విద్యార్థులు అక్కడి హాస్టల్ లైఫ్ని ఎలా అనుభవించారు, అలానే దాంట్లో చాలా నోస్టాల్జియా మూమెంట్స్తో తీశాడు డైరెక్టర్ జోసెఫ్ క్లింటన్. అయితే ఆ సిరీస్లో హిందూ మతం వారు ముస్లింలను అనవసరంగా టార్గెట్ చేశారు అన్నట్లు, అలానే విజయవాడలోని ఇంటర్ కాలేజ్ హాస్టల్స్లో ఒక కులం వారు క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ చూపిస్తారు అన్నట్లు చూపించాడు దర్శకుడు. ఈ వెబ్ సిరీస్ నేను ప్రీమియర్ షో ముందు రోజే చూశాను. నా రివ్యూలో కూడా అనవసరంగా హిందూ మతాన్ని ఎందుకు లాగుతున్నారు, ముస్లింలను హిందువులు సాఫ్ట్ టార్గెట్ చేసినట్లు ఎక్కడైనా ఒక్క సంఘటన అయినా చూపించండి అని చెప్పి నా రివ్యూ ఎక్స్లో పోస్ట్ చేశాను. ఒక్కసారి నా రివ్యూ స్క్రీన్ షాట్ చూడండి. దానికి ఈ వెబ్ సిరీస్ నిర్మాత sandeep raj రిప్లై ఇస్తూ, అలా ఆ కులం మతం మీద సీన్లు పెట్టింది డైరెక్టర్ కాదు, అవి పెట్టించింది నేనే అని నాకు రిప్లై ఇచ్చాడు. ఒక్కసారి దాని స్క్రీన్ షాట్ కూడా చూడండి. దానికి నా రిప్లై ఏంటి అనేది కూడా ఒకసారి చూడండి. అయితే ఆ తర్వాత ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ తీశాడు అని చెప్పి సందీప్ రాజ్పై ఎక్స్లో అమ్మనా బూతులు తిడుతూ జనాలు పోస్టులు పెట్టారు. వివాదాన్ని గమనించిన etv win జరిగిన సంఘటనకు సారీ చెప్తూ ఇకపై ఇలాంటి సీన్ల విషయంలో జాగ్రత్తగా ఉంటామని, ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టింది. దాంతో దిగొచ్చిన నిర్మాత sandeep raj తాను కూడా సారీ చెప్తూ ఒక పోస్ట్ పెట్టాడు. ప్లీజ్ అన్నయ్య నన్ను వదిలేయండి అంటూ బ్రతిమాలాడు. అందుకే అంటారు అడుసు తొక్కనేలా కాళ్ళు కడగనేలా అని. నేను పాయింట్అవుట్ చేసినప్పుడు పొగరగా సమాధానం చెప్పిన sandeep raj నలుగురు నాలుగు మాటలు అనేసరికి బుద్ధొచ్చి క్షమించమని ఇప్పుడు వేడుకుంటున్నాడు. అదే ముందే ఈ పని చేసుంటే ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు కదా. మొత్తానికైతే ఆ కులానికి సంబంధించిన లేదా హిందూ మతానికి సంబంధించిన సీన్స్ అన్నీ కూడా etv win అనేది తీసేసింది. ఇప్పుడు మరొక కొత్త అనౌన్స్మెంట్తో మీ ముందుకు వస్తున్నానండి. డైరెక్ట్గా స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేస్తున్నాను. నేను ఒక కొత్త ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాను. దాని పేరు హైందవి స్వరాజ్. అసలు నేను ఎందుకు ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాను, ఇది చేయబోయే కార్యకలాపాలు కార్యక్రమాలు ఏంటి, అసలు నేను శివశక్తిలో ఉండగా ఇలాంటి కొత్త ఆర్గనైజేషన్ కానీ లేకపోతే ట్రస్ట్తో కానీ ముందుకు రావడానికి కారణం ఏమిటి అనే అనేక విషయాలతో మరొక్కసారి మీ ముందుకు ఒక కొత్త వీడియోతో రాబోతున్నానండి. దాంట్లో మీకు అన్ని విషయాలను కూడా తెలియపరుస్తాను. చూస్తూనే ఉండండి. మరిన్ని విశేషాల కోసం bhaskar killi ఛానల్. అందరికీ నమస్కారం. జై హింద్.